ఉందా, బయట ఉంటే ఏ రాష్ట్రంలో ఉంది, ఆ రకంగా మనం ఐడెంటిఫై చేసుకున్నట్లయితే మనం అది ఫస్ట్ ఐడెంటిఫికేషన్ చేస్తే సెకండ్ ట్రిప్లో మనకు పడే ఓట్లు ఏంటి అనేది మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. మూడు, బయట ఉన్న ఓట్లలో మనకు పడే ఓట్లు ఏంటి అనేది కూడా బయట నుంచి తెప్పించుకోవడానికి ఏ రకమైన ప్రయత్నాలు చేయాలనేది ఒక పది రోజుల ముందలే మీరు అసెస్మెంట్ చేసుకోగలిగినట్లయితే తద్వారా ఏం చేయాలనేది ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్కి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి నా అభిప్రాయం. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా దాదాపు మనం చేర్చిన ఓట్లే డెబ్బై శాతం ఉన్నాయి. మూడు లక్షల నలభై ఆరు వేల ఓట్లలో మనం చేర్చిన ఓట్లే డెబ్బై శాతం ఉన్నాయి. ఆ డెబ్బై శాతంలో కొన్ని నియోజకవర్గాల్లో అయితే చాలా ప్రాక్టికల్గా చేర్చారు, మన ఓటు అయితేనే చేర్చారు, లేకపోతే చేర్చలేదు. కొన్ని నియోజకవర్గాల్లో ఎవరైతే చేరతారో అలా ఓట్లు చేర్చారు. అందుకనే మీరు రీఅసెస్మెంట్ చేసుకున్నట్లయితే ఎవరైతే ఓటర్స్ నమోదు చేసినప్పుడు యాక్టివ్గా ఉన్నారో వాళ్ళు, ఇవాళ ఎవరైతే బూతులకి ఎవరైతే ఈ రోజున సెలెక్ట్ అయ్యి ఒక్కొక్క బూత్కి ఇద్దరిని సెలెక్ట్ చేసి ఎమ్మెల్యేస్ ద్వారా ఎవరైతే పెట్టామో వాళ్ళు, అక్కడున్న పార్టీ నాయకత్వం, గ్రామ నాయకత్వం, మండల నాయకత్వం వీళ్ళిద్దరూ కూడా కలిసి ఈ ఓట్స్ వెరిఫికేషను చేయాలి అనేది పెట్టుకుంటే ఒక్కొక్క మండలాలకు వస్తే, రూరల్ మండలంకి వస్తే ఒక్కొక్క మండలంలో వెయ్యి నుంచి పదిహేను వందల వరకు లేకపోతే రెండు వేల వరకే ఉన్నాయి. ఎక్కడన్నా రెండు బూతులు ఉన్నాయి కానీ మేజర్గా ఒక బూతే ఉన్నాయి కొన్ని చోట్లయితే. అట్లా మీరందరూ వెరిఫై చేసుకోగలిగితే ఈజీగా మనం సొల్యూషన్ దొరికిద్ది, మనం ఈజీగా ఎలక్షన్ చేయగలుగుతాం. స్ట్రాటజీ పెద్ద గొప్ప స్ట్రాటజీ ఏం కాదు, ఇది మామూలు జనరల్ స్ట్రాటజీ. ఈ జనరల్ స్ట్రాటజీలో ఏంటంటే మీరు చేయగలిగింది ఏంటంటే మన ఓటు కాదా లేదా, ఓటర్ ఉన్నాడా లేదా, ఆ ఉన్న ఓటర్ని ఎన్నికలప్పుడు ఆ ఏడు రోజుల్లో మళ్ళీ ఏం ప్లాన్ చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి చేయొచ్చు. ముందు ఓటర్ ఎక్కడ ఉన్నాడు, ఓటర్ సమాచారం ఫోన్ నెంబర్తో కూడా ఉన్నట్లయితే, ఆ ఫోన్ నెంబర్తో ఉన్నట్లయితే నా వాయిస్ వెళ్ళటానికి ఉపయోగపడిద్ది. ఒకవేళ మంత్రి గారు ఇవ్వాలి వాయిస్ అనుకో, ఒకసారి ఆయన వాయిస్ రికార్డ్ చేసుకుని ఆయన వాయిస్ కూడా పంపిస్తాం. అదేవిధంగా పెద్దలు లోకేష్ గారు పంపించాలనుకున్నాను అనుకో, ఆయన వాయిస్ రికార్డ్ చేసి ఆ వాయిస్ కూడా మూడు లక్షల నలభై ఆరు వేల మందికి చేరేలాగా ఉండేలాగా చేద్దామనేది నా ఉద్దేశం. అందుకనే ప్రతి ఒక్క ఓటర్ యొక్క సమాచారం ఫోన్ నెంబర్ ద్వారా మనకు వచ్చినట్లయితే మనం చేయాలనుకున్న పనిని ఈజీగా చేయగలుగుతాము, మనం చెప్పాలనుకున్న సందేశం చివరి వంటుకు వరకు కూడా చేర్చగలుగుతామనేది నా యొక్క ఆలోచన అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ, మరి ఇంకా జనరల్గా ఈ ఎన్నిక యొక్క ప్రాధాన్యత మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏమా ఏయ్ ఎవర్రా మీరు?
ఈ ఎన్నిక యొక్క ప్రాధాన్యత మీరందరూ కూడా గుర్తించాల్సింది ఏంటంటే, మొన్న జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి తీర్పు చారిత్రాత్మకమైన తీర్పు. అలాంటి తీర్పుని మీరు గమనించాల్సిన అవసరం ఉంది. ఆ తీర్పు ద్వారా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వంగా మనం కొనసాగుతుందని చెప్పి చెప్పుకుంటా ఉన్నాం. అలాంటి మంచి ప్రభుత్వానికి గత ఏడు నెలలుగా ప్రజలు నీరాజనాలు పడతా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో మన యొక్క ఎన్నిక వచ్చింది. ఈ ఎన్నిక విజయం అనేది అనివార్యం అవుతుంది. ఎందుకు అనివార్యం అవ్వాలి అంటే, ఒక మంచి ప్రభుత్వానికి మద్దతుగా సందేశాన్ని ఇవ్వాల్సినటువంటి ఎన్నిక ఈ ఎన్నిక అనేది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడైనా అలసత్వంగా ఉండి లేకపోతే ఏదైనా నిరాశ నిస్పృహలాగా ఉండాల్సిన అవసరం లేదు అనేది నా భావన. నిన్నటిగాక మొన్న టెలికాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆఖరి కార్యకర్త వరకు కూడా, పనిచేసిన కార్యకర్త ఆఖరి కార్యకర్త వరకు కూడా జూన్ లోపల అందరికీ న్యాయం జరిగేలాగా పదవులు కేటాయించబడతాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనం గ్రామాల్లోకి వచ్చేట్టుగా పిఎస్సి కానీ, ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ కానీ, టెంపుల్స్ కానీ, లేకపోతే ఏమేమి ఉన్నాయి గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయి కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ ఆ పదవులన్నింటినీ కూడా పూర్తి చేయమని చెప్పి చెప్పడం ఆల్రెడీ పార్టీలకి ఆదేశించ పార్టీ నాయకులకి ఆదేశించడం జరిగింది. ఇవాళ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ ఒక్క ఎన్నికే కాదు, ఎలాంటి ఎన్నికలు వచ్చినా కూడా గత పాలన యొక్క అనుభవాన్ని మనం దృష్టిలో పెట్టుకొని, గత పాలన చేసినటువంటి నష్టాన్ని మనం దృష్టిలో పెట్టుకొని, ఏ రకమైనటువంటి నష్టాన్ని, ఏ రకమైనటువంటి ఈ రోజున అవినీతిమయం చేసి ఈ రాష్ట్రాన్ని దోచుకొని, రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా చేసి మొత్తం వ్యవస్థలన్నింటిని కూడా నిర్వీర్యం చేసినటువంటి సంగతి మనందరికీ తెలిసే, వాటి నుంచి విముక్తి కలిగించినటువంటి తీర్పు చారిత్రాత్మకమైనటువంటి తీర్పు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై నాలుగు గెలిపించినటువంటి ఘనత మీ అందరికీ దక్కిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఆ ఘనత కొనసాగాలి అంటే ఈ ఎన్నిక యొక్క ప్రాధాన్యత.